कब?
11 बजे आवाला, 10, 10:30, 11 बजे तक।
10:30, 11 बजे।
Hello, hi my dear YT family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరూ ఇంకా ఇంకా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to my channel Queen Contents. నేను మీ రాణి. Welcome to daily vlog. ఇది వచ్చేసరికి ముందు రోజు సండే రోజు వ్లాగ్ అయితే చిన్న క్లిప్పింగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. తప్పకుండా చూసేసేయండి. చూసారా, అంకుల్ ఏజ్ వచ్చేసరికి 83 ఇయర్స్, కానీ ఎంత ఇంట్రెస్ట్ అండి. మా అపార్ట్మెంట్స్లో అయితే మొక్కలన్నీ చక్కగా నాటిస్తారు. తర్వాత వాటి సంరక్షణ చూసుకుంటారు. అవి ఎలా ఎదుగుతున్నాయి ఏంటి అనేది చూసుకుంటారు. వాటికి మంచి మంచి ఫుడ్ కూడా అందిస్తారనమాట. వాటి ఫుడ్ అంటే మంచి కంపోస్ట్ అనమాట. మొక్కలకి మంచి మంచి ఫుడ్ పెడితే, అంటే మంచి కంపోస్ట్, ఆర్గానిక్ కంపోస్ట్ అనేది ఇస్తూ ఉన్నామనుకోండి, మొక్కలు చాలా మంచిగా ఎదుగుతాయి కదా. సో అంకుల్ అయితే అవన్నీ చూసుకుంటారు.
మనకి కదా. గొర్రెల మందన కాపలా కాసింది రాజయ్య. తప్పు.
నెక్స్ట్ క్వశ్చన్ చదువు.
పులి గొర్రె పిల్లను తీసుకువెళ్ళిన వెళ్ళి తీసుకొని పోయింది.
తీసుకొని పోయింది.
కరెక్ట్. మూడు సార్లు
నాయనను
నాయనను పిలిచారు.
పిలిచాడు. మూడు సార్లు అంటే పిలిచాడా నాయనను?
రెండు సార్లే.
ఆ?
రెండు సార్లు.
అయితే పెట్టు, ఏది కరెక్ట్ అది పెట్టాలి. కరెక్ట్ అయితే కరెక్ట్, రాంగ్ అయితే రాంగ్. పులి వస్తే పిలవమని
పులి వస్తే పిలవమని చెప్పింది లింగయ్య. రాంగ్.
నెక్స్ట్ కింద రాయ్. ఏంటది? తర్వాత వచ్చే నెలలు రాయండి.
చైత్రం.
చైత్రం తర్వాత రాయ్.
వైశాఖ. స్పెల్లింగ్.
స్పెల్లింగ్స్ ఇస్తారా స్కూల్లో? రాయ్, నీకు వచ్చినట్టు రాయ్.
టీచరే.
స్రా స్రా.
ఇంకా పైకొచ్చి మా నయన్ అయితే చదివిస్తున్నాను. ఇది వచ్చేసరికి సండే రోజు వ్లాగ్ అనమాట. నయన్కి ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయండి. సో ఇవి వచ్చేసరికి ఫైనల్ ఎగ్జామ్స్, నెక్స్ట్ డే నుంచి ఎగ్జామ్స్ అనమాట. సో అందుకనే నేనైతే మ్యారేజ్కి వెళ్ళడం కుదరలేదు. ఆల్రెడీ మీరు లాస్ట్ వ్లాగ్స్ చూసుంటే కనుక మీ అందరికీ తెలిసి ఉండొచ్చు. ఫస్ట్ ఎగ్జామ్ వచ్చేసరికి తెలుగు ఎగ్జామ్. నయన్కి ఎగ్జామ్ కోసం ప్రిపేర్ చేస్తున్నానండి. ఆల్రెడీ చెప్పాను కదా, కటింగ్ కూడా చేయించాను. ముందు రోజే కటింగ్ కూడా చేయించేసాను అనమాట. ఇది వచ్చేసరికి సండే రోజు వ్లాగ్.
కమ్ నెక్స్ట్.
ఫాల్గుణం, చైత్రం మళ్ళీ.
లాస్ట్ది ఫాల్గుణమా?
రేపటి నుంచి హాఫ్ డేస్.
హాఫ్ డేస్ అని ఎంటర్టైన్ అవుతున్నావా లేకపోతే ఎగ్జామ్స్ అన్న టెన్షన్ ఏమీ లేదు?
మా టెన్షన్ అంటే
టెన్షన్ అంటే ఏంటో కూడా తెలియదు. భయం, ఎగ్జామ్స్ అని భయం ఉండాలి.
ఫ్యామిలీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఈరోజు వచ్చేసరికి డేట్ 17, 17వ తారీఖు అనమాట, మండే అనమాట. ఈరోజు అయితే నేను మా నాయన్ని రెడీ చేసేసాను. మా నాయనకి స్కూల్ టైం అయితే అయిపోతుంది. ఇప్పుడు టైం వచ్చేసరికి 7:25 అయితే అయింది. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళలేదు, తీసుకొని వెళ్ళాలి, బస్ ఎక్కించాలన్నమాట. కింద అయితే 7:30కి బస్ అయితే వస్తుంది, ఇంకా తీసుకొని వెళ్ళాలి. ఒక్కసారి మీ అందరితో మాట్లాడాలనిపించింది, అందుకే నేనైతే వీడియో రికార్డ్ చేస్తున్నాను. అలాగే మీరు వీకెండ్ని ఎలా స్పెండ్ చేశారు తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీ కమెంట్ నాకు చాలా వాల్యుబుల్. అలాగే ఒక్కసారి లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ లైక్ నాకు చాలా మోటివేషన్. అలాగే మీలాంటి ఎంతోమంది లైక్స్ చేస్తేనే ఇంకొంతమందికి నా వీడియోస్ రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని చెప్పి మరీ మరీ అడుగుతున్నాను, ఓకేనా? ఈరోజు బ్లాగ్ అయితే తప్పకుండా షూట్ చేసి మీ అందరితో షేర్ చేసుకుంటాను. మా హస్బెండ్ అయితే మ్యారేజ్ అని చెప్పేసి ఊరు వెళ్ళారు కదా, సో మా హస్బెండ్ అయితే రిటర్న్ వస్తున్నారు. రిటర్న్ వచ్చేసరికి గోదావరికి అయితే వచ్చారనమాట. వెళ్ళడం మాత్రం గరీబ్ రథ్కి అయితే వెళ్ళారు, రిటర్న్ మాత్రం గోదావరికి వచ్చారు. గోదావరి ఏంటంటే త్వరగా దిగిపోతాం కదా, 5:45 దిగిపోతామన్నమాట. ఎర్లీ మార్నింగే దిగిపోతాము. సో అందుకని చెప్పేసి ఆ ట్రైన్కి అయితే వెళ్ళారు. ఓకేనా? బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. మా హస్బెండ్ ఊరు నుంచి ఏం తీసుకొచ్చారు ఏంటి అనేది కూడా ఈ బ్లాగ్లో షేర్ చేసుకుంటాను, తప్పకుండా చూసేసేయండి. మా హస్బెండ్ ఊరు వెళ్ళారు కదా, అంటే ఇంటికి వెళ్ళారు కదా, ఇవన్నీ మా వాళ్ళందరూ ఇచ్చారనమాట. సో తాండ్ర, కొబ్బరుండ్లు, గులాబ్ పూలు, నెయ్యి, చెకోడీలు, తర్వాత అవి ఏమంటారు అప్పడాలు, వడియాలు. ఇవి వచ్చేసరికి కొత్త వడియాలండి. అంటే ఈ సీజన్లోనే ఈ వడియాలు అయితే పెడతారనమాట. ఆ వడియాలు వచ్చేసరికి పేలాల వడియాలు అని అయితే అంటాం మేము. ఇవన్నీ మా వాళ్ళు ఇచ్చారు. మా అక్క వాళ్ళు, అలాగే మా పెద్ద మామగారు వాళ్ళు ఇంట్లోనే చేస్తారనమాట. ఈ అప్పడాలు, ఈ చకోడీలు, గులాబ్ పువ్వులు, కొబ్బరి ఉండలు ఇవన్నీ ఇంట్లో చేసిన స్నాక్స్ అనండి. బయట అంటే ఇంక మామిడల్లం, తర్వాత అవి ఎలంకాయలు అవన్నీ బయటవన్నమాట. ఇవి వచ్చేసరికి పెళ్ళికి వెళ్ళారు కదా మా హస్బెండ్, అక్కడ టవల్స్ ఇచ్చారనమాట. టర్కీ టవల్స్, నార్మల్ టవల్స్ కూడా ఇచ్చారు కాటన్వి. అండ్ then ఇవి వచ్చేసరికి అడ్డపిక్కలు అంటాము. ముందు చూపించింది వచ్చేసరికి మాడుగుల హల్వా అండి. మాది మాడుగులు కదా, మాడుగుల హల్వా అయితే మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ వాళ్ళకి ఇద్దామని చెప్పేసి తీసుకొని వచ్చారనమాట. అలాగే నేను ఇక్కడ వచ్చేసరికి అడ్డపిక్కలు అయితే తింటున్నాను. అవి చాలా మంచివండి హెల్త్కి అయితే. మేము చాలా తక్కువ తిన్నాము, అవి త్వరగా బూజు వచ్చేస్తాయి, బూజు వచ్చేసినాయి. సో అందుకని మేమైతే ఇంకా పడేసామండి.
నాకు చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే మంచిగా ఉంటాయి అన్నమాట. ఇందులో కాల్చినవి కూడా అమ్ముతారు. కాల్చినవి మాకంత నచ్చవు, కానీ ఇవి పచ్చివి అనమాట. పచ్చివి అయితే చాలా బాగుంటాయి టేస్ట్. ఇంకా అన్నీ అయితే తీసేసి నేను ఎక్కడికక్కడ సర్దేస్తున్నాను. అలాగే అవన్నీ స్నాక్స్ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఒక టేబుల్ మీద పెట్టేస్తాను అనమాట. ఎప్పుడు ఏది తినాలనిపిస్తే అది తినేస్తాను. తర్వాత ఇల్లంతా ఊడ్చేసుకుంటాను. ఒకసారి అన్నీ సర్దేసుకున్నాక ఇల్లు అయితే ఊడ్చేసుకుంటాను. ఆ రెండు డబ్బాలు కూడా వడియాలేనండి. ఒకటి వచ్చేసరికి సగుబియ్యం వడియాలును, ఒత్తడియాలు అంటాము. పేలాలతోనే పెరిగేసి వడియాలు పెడతారు. అలాగే నార్మల్గా చప్పగా ఉండే వడియాలు కూడా పెడతారనమాట. మీ అందరితో షేర్ చేసుకుందామని చెప్పేసి నేనైతే హాల్లోనే ఆ కింద ఫ్లోర్ పైన అయితే అవన్నీ అరేంజ్ చేశానండి. అలాగే పిక్స్ కూడా కొన్ని తీసుకున్నాను. యాక్చువల్గా నేనైతే అసలు హాల్లో అరేంజ్ చేయనండి అవన్నీ, ఎందుకంటే డైరెక్ట్గా వంటింట్లోకే తీసుకెళ్తాను. ఎలాగో వంటింట్లోనే టేబుల్ వేసి పెట్టేస్తాను అనమాట. ఇక్కడ ఆ తర్వాత ఇంకా వుడ్ వర్క్ చేయడానికి అని చెప్పేసి ఎక్కడ చేస్తున్నాం ఏంటి అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. వీడియోని అయితే చూస్తూ ఉండండి. యాక్చువల్గా మాకు ఆల్రెడీ వుడ్ వర్క్ ఉంది ఇంట్లోని, కానీ కిచెన్లో స్టోరేజ్ అయితే అసలు సరిపోవట్లేదండి. సో అందుకని చెప్పేసి కిచెన్లో డైనింగ్ పెట్టుకునే చోట అయితే మేము చిన్నగా ఒక 2 బాక్సులు అయితే చేయించుకుంటున్నాము. చూడండి అసలు ఎక్కడ సెట్ చేస్తున్నాము ఏంటి అనేది. కొంచెం ఇల్లు అయితే చిన్నగా అవుతుంది నాకు తెలుసు, అయినా సరే ఇంకా మాకు సరిపోవట్లేదండి వుడ్ స్టోరేజ్ అయితే. సో అందుకని చెప్పేసి ఇలా చిన్నగా ఒక 2 బాక్సులు అయితే చేయించుకొని పక్కన డైనింగ్ టేబుల్ కోసం కూడా చేయించుకుంటున్నాం అనమాట. మా ఈ ఐడియా ఎలా ఉంది ఏంటి అనేది కూడా తప్పకుండా మీ కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి మీ అందరూ. ఎందుకంటే ఈ భయ్య అయితే నేనేంటి వీడియో తీస్తున్నా,
कब? 11 बजे चावल है, 10, 10:30, 11 बजे तक। 10:30, 11 बजे।
భయ్య అయితే ఏంటో వీడియో తీస్తున్నా అని విచిత్రంగా చూస్తున్నాడు నాకు ఆశ అయితే. తర్వాత సోఫా పైన అలా బెడ్షీట్స్ అవి వేసేసాను అనమాట. దుమ్ము అది పడుతుంది కదా, సో అందుకని చెప్పేసి నేనైతే ఇలా బెడ్షీట్స్ వేసేసాను. ఆ తర్వాత ఇంకా వీళ్ళైతే వుడ్ అది సెట్ చేసుకుంటున్నారండి. ఓ పక్క కట్ చేస్తున్నారు, ఆ తర్వాత సెట్ చేస్తున్నారు, మళ్ళీ పెడుతున్నారు. ఇదిగోండి ఇక్కడ బాక్స్ లాగా ఉంది కదా, ఇది వచ్చేసరికి సోఫా సిట్టింగ్ అని. ఇది వచ్చేసరికి దీని ముందర డైనింగ్ టేబుల్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి సిట్టింగ్ కోసం అని చెప్పేసి మేమైతే అలా చేస్తున్నాము. దానిపైన కుషన్ అయితే వేసేస్తామన్నమాట. కుషన్ వేసిన తర్వాత అయితే మంచిగా కూర్చొని భోజనం అది చేయొచ్చు. ముందు డైనింగ్ టేబుల్ అయితే వేసుకుంటాము. ఆ పక్కన వచ్చేసరికి ఆ స్టోరేజ్ బాక్స్ అండి. నా చిన్న
ఇక్కడ పెట్టచ్చా బాక్స్? ఇక్కడ బాటిల్సా?
వద్దు, అంత పైకి వద్దు.
ఇక్కడ పెడదాం. ఇక్కడ వద్దు.
ఇక్కడే బాల్స్, ఇక్కడే బాటిల్స్ అలా.
అక్కడ బాటిల్స్ పెట్టుకొని ఇక్కడ బ్యాగులు పెట్టుకోండి.
బాల్స్ అన్నాడు, బాటిల్స్
ఇక్కడ బాల్స్, ఇక్కడే బాటిల్స్ రెండు, ఓకేనా?
టాయ్స్ అక్కర్లే.
టాయ్ మరి
అమ్మ ఇక్కడ కిచెన్ సామాన్లు కదా, ఇక్కడేం పెడతాం?
అక్కడ ఇప్పుడు పెట్టను, తర్వాత అయినా కిచెన్ పై పెడతాను. ఏంది నీ బొమ్మలు పెట్టుకోవడానికి ఇక్కడ చేస్తున్నాను.
పైన బొమ్మలు,
అగు అవి హెల్ప్ చేస్తావా బ్యాగ్స్ పెట్టడానికి?
కింద కిచెన్ సామాన్. ఏంటి కన్నురా తీసుకురా.
అమ్మ, హెల్ప్ చేస్తావా?
తీయను.
స్కూల్ బ్యాగ్ ఫస్ట్ పెట్టాల్సింది.
డోర్ గడపెట్టి.
ఏంట్రా?
కార్ బ్యాగ్ ఎక్కడ పెట్టాలి?
ఏంటి ఇప్పుడే?
నువ్వు పెట్టుకో, కింద పెట్టుకో.
మరి ఏం చేస్తున్నారు?
అరే.
ఓహో.
సెట్టింగ్ ఇప్పుడు అంతా ఇక్కడ.
హలో హలో హాయ్, ఇవాళ మనం అడ్వర్ట్ చేస్తాం.
అరే, బాటిల్స్ పెట్టు ఇప్పుడు.
హే! అవి బాల్స్ దగ్గర, బాల్స్ దగ్గర.
వాటర్ బాటిల్స్ ఇక్కడ ఇక్కడ ఇంకా బాటిల్స్.
ఇది కూడా పెట్టచ్చు అక్కడ.
ఆ?
ఇది కూడా పెట్టచ్చు.
అమ్మో, అమ్మో, పగిలిపోతుంది.
అరే, డబుల్.
అక్కడ బాల్స్ ఏం ఆగవు, అక్కడ ఆగుతాయండి డొల్లా.
ఆగుతాయి.
ఆగుతాయి. దానిపైన పెట్టు.
అమ్మ, నాన్న స్టీల్ బాటిల్ ఇది కూడా పెడదామా?
మా వాళ్ళు స్టోరేజ్ని అయితే ఇలా వాడుతున్నారండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.